నమస్తే. గ్రూప్స్ ఎగ్జామ్లో ప్రధానంగా మూడు కోట్లు కొట్టు గ్రూప్స్ వన్ ఉద్యోగం పట్టు అని చెప్పి బీఆర్ఎస్ మీడియా అయితే బీఆర్ఎస్ సోషల్ మీడియాలో కంప్లీట్ ఏదైతే ప్రచారం జరుగుతుందో దాన్ని వ్యతిరేకిస్తారో గ్రూప్స్కి సంబంధించిన ర్యాంక్స్ కొడితే వాళ్ళందరూ స్టూడెంట్స్ అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా అందరూ సోమవారం ప్రెస్ క్లబ్ రావడం జరిగింది. సో మాట్లాడడం మనతో పాటు పేరెంట్. సో చెప్పండి, ఏం చెప్తారమ్మా, అంటే మూడు కోట్లు కొడితేనే జాబ్ ఇచ్చారు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చాలా విషయం ప్రచారం చేస్తుంది, ఏమంటారమ్మా?
vahini tv మిత్రులకు ధన్యవాదాలండి. మూడు కోట్లు కాదు కదా సార్, మూడు లక్షలు కూడా మా అకౌంట్లో బ్యాలెన్స్ బ్యాంక్ బ్యాలెన్స్ తెలియదు. మా పిల్లవాడు రాజశేఖర్ రెడ్డి, నా పేరు పద్మ, రాజశేఖర్ రెడ్డి వాళ్ళ మదర్ నేను. మా రాజశేఖర్ రెడ్డికి ఫాదర్ లేరు, వాళ్ళ మదర్ని వాళ్ళ తమ్ముడు నేను కష్టపడి పిల్లగాడు కలెక్టర్ కావాలని ఎన్నో ఆశయాలతో ఉన్న వ్యక్తి. మా సంపద మా ఇది మా బ్యాక్గ్రౌండ్ లేదు. బాబు ఖచ్చితంగా Group 1 కొట్టాలని రెండు వేల పదిహేను త్రిపుల్ IT student అండి మా బాబు రాజశేఖర్ రెడ్డి. ఈ రోజు వరకు ఎన్నో పోటీ తెలంగాణ ప్రభుత్వంలో నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసి ఎటు ఏ జాబు చేసుకోకుండా కూడా తప్పకుండా ఈ తెలంగాణ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుంది, నేను కష్టపడి చదువుకుంటాను, నేను Group 1 కొట్టుకుంటాను అని చెప్పి బాబు ఈ రోజు Group 1 నోటిఫికేషన్ పడక ముందు పది రోజుల ముందే తెలుసుకొని బాబు నేను Group 1 ప్రిపేర్ అవుతున్నా మమ్మీ అని చెప్పి ఈ అశోక్ నగర్లో కూర్చొని బాబు ప్రిపేర్ అయ్యి ఈ రోజు మూడు వందల అరవై ఎనిమిదో ర్యాంక్ సాధించుకున్నాడు సార్. ఈ రోజు అందరూ ఏమేమో మాటలు మాట్లాడుతున్నారు టీవీల ముందు, సోషల్ మీడియాలో మూడు కోట్లు కమ్ముడు పోయింది, ఆరు కోట్లు కమ్ముడు పోయింది అని చెప్పడం చాలా అబద్ధం సార్. ఏదన్నా ఉంటే ఈరోజు నేను తల్లిగా నా ఆవేదనగా చెప్తున్నా, నాకు నిజంగా మూడు కోట్లు ఆరు కోట్లు పెట్టే స్తోమత ఉందా చెప్పండి. అందరూ బిడ్డల కన్న తల్లిదండ్రులే. ఐదు వందల అరవై పోస్టులుంటే అందరికీ జాబులు రావు కదా బాబు.
క్యాన్సిల్ చేసేయండి అని చెప్పేసి
క్యా అదే ఎంతవరకు సాధ్యం? ఇప్పుడు బాబు రెండు సార్లు రాసిండు, మూడు సార్లు రాసిండు, మూడోసారి కూడా రద్దయితే మేము బతుకుతామా సార్? బతుకుతామా చెప్పండి? తల్లిదండ్రులు బతుకుతారా? పిల్లల భవిష్యత్తు ఏందండి? మెంటల్గా పిల్లలు అప్సెట్ అయ్యి తిండి తిప్పలు లేక బయటికి వెళ్ళలేక సమాజంలో చూడలేక ఎన్ని అవమానాలు ఫేస్ చేసి తిని తినక అశోక్నగర్లో చిన్ని టీ నీళ్ళు తాగి ఇంత చిన్న చిన్న తమ్ముడు నేను తల్లిని కష్టపడి ఐదు వేలు పదివేలు పంపిస్తే అది చిన్న చిన్న రూమ్లలో ఇరుకు గదులలో ఉండి మొత్తం ప్రణాళిక టైం టేబుల్ మొత్తం వేసుకొని పిల్లలు ఇన్ని రోజులు కష్టపడి చదివిన పిల్లల్ని ఇట్లా రాజకీయ చేయడం కరెక్ట్ కాదు అంది. నేను చెప్పేది ఒకటే, చదువుకున్న పిల్లలు జెన్యున్ పిల్లలు ఇప్పుడు వచ్చారు, వాళ్ళకి అన్యాయం చేయకండి. అందరికీ బిడ్డలు ఉన్నారు, అందరికీ ఉన్నారు, వాళ్ళని అన్యాయం చేయకండి.
అంటే ఇన్నేళ్ళుగా పడ్డ కష్టం, ఇన్నేళ్ళుగా చదువు పొద్దున
రెండు వేల పదిహేనులో త్రిబుల్ IT అయిపోయింది, ఆ రోజు నుంచి తెలంగాణ వచ్చిన కానించి ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి నోటిఫికేషన్ వేసిన కానించి ఎస్ఐ కానీ, గ్రూప్ టూ కానీ, Group 1 కానీ ఇప్పుడు మూడు త్రీ టైమ్స్ రాసినా కూడా క్వాలిఫై అయ్యుకుంటూ తీరా ముద్ద నోటి దగ్గరకు వచ్చిందని అందరూ బంధువులందరూ కూడా ఫలానా తండ్రి లేకపోయినా వెంకట్రామరెడ్డి చనిపోయినా తల్లి పట్టుదలతో తన్ తమ్ముడితో కష్టపడి తల్లి తమ్ముడు కష్టపడి ఒక పిల్లవాడిని చదివించుకున్నారు, వాళ్ళు రా కుటుంబం అంటే అనే విధంగా ఈరోజు గర్వపడేలాగా ఉండి ఈరోజు మూడు కోట్ల కమ్ముడు పోయారు, ఆరు కోట్ల కమ్ముడు పోయారు అని అంటే ఈరోజు పిల్లలు కానీ నేను కానీ బయటికి వెళ్ళే పరిస్థితి లేదు సార్. మీ అందరి మీడియా మిత్రులకు ఒకటే నేను చెప్పేది, అందరూ నేనైతే చెప్పలేను కానీ ఒక తల్లిగా నా ఆవేదన మాత్రం నేను చెప్పగలను. రండి మా ఊరు రండి, మా ఊరు మేళచెరు, సూర్యాపేట డిస్టిక్. మా బాబు పేరు రాజశేఖర్ రెడ్డి, నా పేరు మణిక, నా పేరు పద్మ, నా చిన్న కొడుకు పేరు మణికంఠ రెడ్డి. నా కొడుకుకి చిన్నప్పుడు చిన్న కొడుకుకి యాక్సిడెంట్ అయినా కూడా బెడ్ మీద ఆరు నెలలు కూడా పడుకోకుండా కలాసి పని చేసి నా పిల్లోడిని చదివించుకున్నాం. ఈరోజు నా పిల్లోడి ముఖం చూసుకోలేకపోతున్నాను. ఈరోజు ఈ ఉద్యోగం కోసం పిల్లగాడిని ఇంత కష్టపెట్టి ఇంత కష్టపడితే కూడా ఈ రోజు ఫలితం ఫలం నోటి కాడికి వచ్చి వెనక్కి లాగేస్తున్నారు అన్న ఆవేదన మాలో ఉందండి. వీళ్ళందరూ ఏం చెప్తారు సార్ చెప్పండి? నిజంగా డబ్బులు కమ్ముడు పోతే మాత్రం నా పిల్లోడికి ఉద్యోగం వస్తుంది సార్. మీ అందరికి మీడియా మిత్రులకు ఇదే చెప్తున్నా నేను, ఇది నిరూపించండి డబ్బులు కమ్ముడు పోయిందని. మూడు సంవత్సరాలు క్వాలిఫై అయిన మళ్ళీ పరీక్ష పెట్టి మళ్ళీ పరీక్ష పెట్టి ఇప్పుడు పరీక్ష పెట్టారండి. ప్రిలిమ్స్ మెయిన్స్ క్వాలిఫై అయిండు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, మెడికల్ టెస్ట్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఉద్యోగం రావటమే తరుణం అని చెప్పేసి రోజు రోజు నిమిషం నిమిషంకి ఎదురు చూస్తున్న తరుణంలో ఈరోజు ఈ దుష్ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్టో అందరు సమాజం తెలుసుకోవాలండి. పిల్లలు మీ బోటి పిల్లలందరూ ఎవరన్నా చదువుకోవాలన్నా కూడా చదువులు ఉంటే ఇంత కష్టం ఉంటాయా, తల్లిదండ్రులు ఇంత కష్టపడాలన్నా అనే అంత ఆవేదన ఉందండి. తండ్రి చనిపోయిండు, తల్లి నువ్వు నేను కూడా బతుకుతున్నా బతకనో తెలియట్లేదండి. ఈ టెన్షన్కి ఈ భయానికి నిన్న నేను చిన్న పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటాను హై స్కూల్లో, నడుచుకుంటూ వస్తే ఎక్కడ కాళ్ళు తిరిగి కళ్ళు తిరిగి పడిపోతాను. నా పిల్లలు పెళ్ళిళ్ళన్నా చూసుకుంటున్నా చూసుకోను అని ఎంత బాధపడుతున్నానో ఒక తల్లిగా నాకు తెలుసు ఈ బాధ. ఇంతమంది విద్యార్థుల్ని అన్యాయం చేయకండి దయచేసి. జడ్జీలకైనా లాయర్లకైనా మీడియా మిత్రులకైనా అందరికీ నా ఒక్క విన్నపం సార్, ఈ పిల్లలు కష్టపడిన చదివిన పిల్లలకి మాత్రం అన్యాయం చేయకండి. నేను దయచేసి ఇది ఒక్కటే చెప్పగలుగుతా సార్.